ఇదే లావెన్ నోని గోల్డ్ జ్యూస్. అయితే వీటిలో నోని ఫ్రూట్ తో పాటు పదిహేను రకాల మూలికలతో తయారు చేయబడింది. అవేంటంటే ఆమ్లా, అలోవెరా, కొక్కుం, త్రికట్టు, అశ్వగంధ, విదాంగు, బ్రహ్మి, రసాయన్ చూరన్, గ్రేప్స్, శిలాజిత్, శంఖపుష్పి. ఇవన్నీ కలవడం వల్ల షుగరు, బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. క్యాన్సర్ కణాలను అరికట్టడానికి పనిచేస్తుంది. గుండె సంబంధిత వ్యాధులను రాకుండా చేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి నిద్ర లేక చాలా సమస్యలు అనేది ఎదుర్కొంటూ ఉంటారు. ఆ నిద్ర అనేది చక్కగా పడుతుంది. ఎందుకంటే దీంట్లో అశ్వగంధ, శతావరి అనే మూలికలు ఎక్కువ కలవడం వల్ల నిద్ర అనేది బాగా పడుతుంది. చాలా మందికి అతి నిద్ర అనేది ఎక్కువ ఉంటుంది. ఆ అతి నిద్ర లేకుండా చేస్తుంది. నీరస నిస్సత్తువ అనేది లేకుండా చేస్తుంది. తర్వాత పిల్లలకు వచ్చేసి కడుపులో నులుపురుగులు ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా ఆహారం తినలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవన్నీ అరికట్టడానికి పనిచేస్తుంది. తర్వాత స్త్రీలకు వచ్చేసి పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, నెలసరి ప్రాబ్లమ్స్ కానీ, బ్లడ్ తక్కువ ఉండడం కానీ అట్లాంటి సమస్యలు అనేవి కూడా ఇది నోని గోల్డ్ జ్యూస్ అనేది చక్కటి పరిష్కారం అండి. మలబద్ధకంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమస్య నుంచి కూడా మనం దూరం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది డైలీ మనం తీసుకునే ఆహారంతో పాటు ఇది కూడా మనం డైలీ తీసుకోగలిగితే మాత్రం ఆ గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది దూరం చేసుకోవచ్చు. అయితే ఈ సమస్యలు ఉంటేనే వాడాలని ఏమీ లేదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సమస్య లేకపోయినా సరే ముందు జాగ్రత్తగా కూడా మనం వాడుకోవచ్చు.